Hi friends, welcome to Lavanya's Lifestyle. ఈరోజు వీడియోలో వరలక్ష్మీదేవి వ్రతంలో కలసంను ఎప్పుడు కదపాలి, ఎలా కదపాలి, అసలు ఏ రోజు మనం వరలక్ష్మి వ్రత కలసాన్ని తీసుకోవాలి అని చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా వరలక్ష్మి వ్రతం చేశాక ఆ వరలక్ష్మి వ్రతం కలసంలో ఉన్న ఆ కొబ్బరికాయని ఏం చేయాలో అని కూడా చాలామందికి సందేహాలు వస్తూ ఉంటాయి. మరి ఈరోజు మనం ఈ వీడియోలో చాలా సింపుల్గా ఈ విషయాల గురించి తెలుసుకుందాం. చాలామంది వరలక్ష్మీదేవి వ్రతంలో ఈ తప్పులు చేస్తూ ఉంటారు. అందరూ కూడా శ్రావణ శుక్రవారం పౌర్ణమికి ముందుగా వచ్చే శుక్రవారం రోజున ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఎంతో శ్రద్ధగా, భక్తిగా, ఎంతో నిష్టగా, చక్కగా వరలక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తారు. కానీ తెలియక ఈ తప్పులు చేస్తూ ఉంటారు. మరి ఆ తప్పులు ఒక్కసారి మీరు తెలుసుకుని ఎప్పుడు కూడా పొరపాటును కూడా మీరు ఆ తప్పులు చేయకండి. అవి ఏంటి అంటే, వరలక్ష్మి వ్రతం చేశాక చాలామంది ఇక ఈరోజు మన పూజ అయిపోయింది కదా, ఇక మనం అమ్మవారి పూజా కలశాన్ని తీసేయచ్చు అని అనుకుని తీసేస్తూ ఉంటారు. ఇది చాలా చాలా పెద్ద తప్పనమాట. వరలక్ష్మి వ్రతం చేశాక శ్రావణ శుక్రవారం పూట ఎట్టి పరిస్థితిలో అమ్మవారి పూజా కలశాన్ని ఎట్టి పరిస్థితిలో కదిలించకూడదు. అలాగే మనం ఉదయం చక్కగా పూజ చేసుకున్నాక సాయంత్రం కూడా చక్కగా దీపం పెట్టి అమ్మవారికి ఖచ్చితంగా పూజ చేసుకుని నైవేద్యం పెట్టాలి. ఏదైనా ఒక తీపి పదార్థం చేసుకుని నైవేద్యం పెట్టాలి. మీరు సాయంత్రం కూడా మీరు పూజ చేస్తున్నప్పుడు కూడా మనం చక్కగా వ్రతం చేసిన ఆ కలశానికి ఎట్టి పరిస్థితుల్లో మన చేతులు తగలడం కానీ, అమ్మవారిని ముట్టుకోవడం కానీ, మన పొరపాటు మన చేయి తగిలి అమ్మవారి కలసం అలా పక్కకు కూడా శుక్రవారం పూట, అది కూడా శ్రావణ శుక్రవారం పూట ఎట్టి పరిస్థితుల్లో ఈ తప్పు జరగకుండా చూసుకోండి. చక్కగా పైనుంచి అమ్మవారిని ఆ విధంగా పూజ చేసుకుని దూరం నుంచి చక్కగా అమ్మవారికి మీరు అమ్మవారి దగ్గర మీరు ఆశీర్వాదాన్ని తీసుకోవాలి. అంతేగాని సాయంత్రం పూట ముట్టుకుని అలాగే పక్కకి జరుపుతున్నట్టుగా పొరపాటున చేయి తగిలిన అమ్మవారి కలసాన్ని జరిపిన ఇది చాలా చాలా పెద్ద తప్పు అన్నమాట. ఎట్టి పరిస్థితుల్లో ఇది జరగకుండా చూసుకోండి. వరలక్ష్మి వ్రతం రోజు పూజా కలసం కదలకూడదనమాట. అంటే దీన్ని బట్టి ఏంటి అంటే మనం పూజ చేసుకున్నప్పుడు చేయి తగిలి ఆ విధంగా కదలకుండా ఉండడం కూడా మనం ఎంతో ముఖ్యంగా చెప్పుకుంటున్నాము ఇప్పుడు. మరి వరలక్ష్మి వ్రతం రోజు ఎట్టి పరిస్థితిలో అది కూడా శుక్రవారం పూట అమ్మవారి పూజా కలశాన్ని కదపకూడదు. మరి ఎప్పుడు తీయాలి అంటే శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ మూడు రోజులు కూడా అమ్మవారి పూజా కలశాన్ని అలాగే మీరు పూజా మందిరంలో తప్పనిసరిగా ఉంచాలి. ఈ విధంగా మూడు రోజులు అయిన తర్వాత సోమవారం మీరు చక్కగా ఉదయం నిత్య పూజ చేసుకుని అమ్మవారికి అలాగే సకల దేవతలకు కూడా నైవేద్యంగా మీరు ఏదైనా ఒక ప్రసాదం కానీ ఏదైనా మధుర పదార్థం కానీ నైవేద్యంగా పెట్టి అప్పుడు మీరు పదకొండు ఆ టైంకి చక్కగా మీరు పూజా కలశాన్ని తీసుకోవచ్చు అన్నమాట.
ఇక్కడ వరలక్ష్మి వ్రతంలో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవికి ఉద్వాసన చెప్పరాదు. అంటే పని కట్టుకుని ఇక్కడ వరలక్ష్మీదేవికి మనం ఉద్వాసన చెప్పట్లేదన్నమాట. అంటే కలసాన్ని కదపడం కానీ ఇలాంటి పనులు మాత్రం పని కట్టుకుని ఒక ఒక కార్యక్రమంలో మాత్రం అసలు చేయకూడదన్నమాట. మామూలుగా ఆ పూజా కలసాన్ని చక్కగా కొబ్బరికాయని తీసుకుని ఆ కొబ్బరికాయతోటి చక్కగా ఏదైనా మధుర పదార్థం తయారు చేసుకుని, అంటే కొబ్బరి పరమాన్నం కానీ కొబ్బరి లడ్డూలు కానీ ఈ విధంగా చక్కగా ఏదైనా తీపి పదార్థం చేసుకుని చక్కగా ఆ కుటుంబ సభ్యులందరూ కూడా ఆ అమ్మవారి ప్రసాదాన్ని ఈ విధంగా తీసుకోవాలి. అంతేగాని అమ్మవారికి మాత్రం ఇక్కడ ఉద్వాసన ఎప్పుడూ చెప్పరాదు. ఏ దేవతకైనా సరే మీరు ఉద్వాసన చెప్పవచ్చు, అంతేగాని అమ్మవారికి మాత్రం ఎట్టి పరిస్థితిలో లక్ష్మీదేవి నిత్య పూజలో మనం ఖచ్చితంగా లక్ష్మీదేవి పూజ మనం చేస్తూ ఉంటాం. లక్ష్మీదేవి నిత్యం కూడా మనకి ఇంట్లో ఎప్పుడూ ఉండాల్సిందే, కాబట్టి ఉద్వాసన చెప్పరాదు. మీ అందరిపై కూడా ఆ వరలక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోని నేను ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు బాగా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి షేర్ చేయడం వల్ల వాళ్ళందరికీ కూడా ఈ విషయాలు తెలుసుకుని చక్కగా వాళ్ళు కూడా ఆచరిస్తారు కదా. కాబట్టి మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.